నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ కుటుంబ సభ్యుల వివరాల సేకరణ, డిజిటల్ కార్డుల జారీ కోసం పైలట్ ప్రాజెక్టు కింద చేపట్టిన సర్వేను పకడ్బందీగా నిర్వహించాలని కలెక్టర్ బాదావత్ సంతోష్ అధికారులను ఆదేశించారు. కల్వకుర్తి నియోజకవర్గం వెల్దండ మండలంలోని కంటోనిపల్లి గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసి గ్రామ పరిధిలో కేశమోని పెంటమ్మ, జావాజీ, నాగమ్మల ఇండ్ల వద్ద కొనసాగుతున్న డిజిటల్ కార్డుల సర్వే ప్రక్రియను కలెక్టర్ శుక్రవారం క్షేత్రస్థాయిలో పరిశీలించారు. పెంటమ్మ, నాగమ్మల యాజమాన్యాల ఇంటి వివరాలు నమోదు ప్రత్యక్షంగా పరిశీలించారు. ప్రభుత్వం ద్వారా పోయిన డేటాబేస్ లో పరిశీలన చేశారని టీం లీడర్లను అడిగారు. డేటాబేస్ లో పేర్లు ఉన్న వారికి ఫారం వన్ లో పేర్లు నమోదు చేసుకుని డేటాబేస్ లో పేర్లు లేని వారి వివరాలు ఫారం టూ లో నమోదు చేయాలని కలెక్టర్ సూచించారు. ఉచితంగా విద్యుత్ సబ్సిడీ, గ్యాస్ సిలిండర్, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతున్నాయా అని పెంటమ్మను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఇది కేవలం కుటుంబ గుర్తింపు కోసమే డిజిటల్ కార్డులను జారీ చేయనున్నట్లు కలెక్టర్ తెలిపారు. అనంతరం గ్రామంలోని అంగన్వాడీ కేంద్రాన్ని కలెక్టర్ పరిశీలించారు. బియ్యంలో ఏమైనా పురుగులు వస్తున్నాయా అని అడిగి తెలుసుకున్నారు.
చెప్పు. చెప్పు, వాళ్ళు ఏమనరు అంత. ఇదేందో ఏది ఏది నాయన? చాక్లెట్ ఇస్తాడు. చెప్పు చెప్పు నాన్న. సండే మండే చెప్పు. రైని సండే మండే చెప్పు నాన్న.
చెప్పు
ఇది ఉండాలి సార్. వర్షం బయట బయట ఉంటే చెప్పినట్టు మా పిల్లలు.
అంటే మీకు రేటు బిల్డింగ్ ఏం లేదు.
జంగమ్మ కదా మన.
ఒకటే ఫ్యామిలీ అంతా
ఆ! ఒకటే ఫ్యామిలీ సార్. ఈమె మ్యారీడ్ అయిపోయింది. ఆమె కోసము ఈమె మ్యారేజ్ అంతా.
డిలీట్ చేస్తారా?
ఆ! అవును సార్.
ఓకే, వీళ్ళందరిది ఒకటే ఫ్యామిలీ ఉంటారా?
ఆ!
స్ప్లిట్ చేస్తున్నారా?
ఒకటే ఫ్యామిలీ. ఒకటే ఫ్యామిలీ సార్. ఒకరు ఇక వాళ్ళ కొడుకు.
ఆ. మీరు అడిగిర్రా మరి అందరిని ఒకటే ఫ్యామిలీలో ఉంచుతారా, సపరేట్గా ఉంచుతారా అని?
ఆ! అడుగుతున్నాం. అడుగుతున్నాం సార్.
ఆ, ఏమన్నారు?
ఒకటే దాంట్లో ఉంచుతాం.
ఒకటే వాళ్ళు ఉంచమన్నారా?
ఇద్దరు కొడుకులున్న వాళ్ళు అంటే కొంత ఇద్దరు కొడుకులున్న వాళ్ళు సెపరేట్ చేయమంటున్నారు సార్.
ఓకే ఓకే ఎట్లయితే వాళ్ళు ఎట్లా చెప్తే అట్లాగని మీరు అడగాలి.
ఆ! అడుగుతున్నాం.
ఇది అయిపోయిందా ఇప్పుడు?
ఆ! అయిపోయింది సార్. ఒక కాంటాక్ట్ నంబర్స్ తీసుకొని సైన్ చేయించి అయిపోయింది.
నాగమ్మ ఎవరు?
వాళ్ళ భార్య.
అట్లనే మెయింటైన్ చేయాలి. ఆ, మీకు గ్రిల్స్ పెట్టిస్తాము, ఆడుకోవడానికి కూడా పెట్టిస్తాము.
గ్రిల్స్ ఆడుకునే
పదకొండు మందిని రప్పియాలి మరి అప్పుడు నువ్వు
ఈ స్కూల్ ఉంటే మ్యాక్సిమం పదకొండు మంది కుందురు సార్.
స్కూల్కి. డిఫరెంట్ ఇష్యూస్ చెప్పండి. ఇది ఆల్రెడీ ఉంది అండి.
చాలా వరకు చాలా ఇబ్బంది పడుతుంది సార్.
యా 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 ఇప్పుడు ఎంతమంది చెప్తుంది, ఆల్రెడీ మేము పెట్టున్నాము. ఇది అవుతుంది మీకు రోడ్డు. చెప్తున్నాడు ఆడియో గారు, నేను వస్తుంటేనే చెప్తున్నారు.
మాకు ఊళ్ళో లేని
ఇది ఎక్కడ కడతాలు పోతుంది, ఎటు పోతుంది? కుప్పగా
సార్, ఊళ్ళో
ఇక్కడ నుంచి కుప్ప
డయాలసిస్ ఒక్కసారి సార్.
నాకు ఖచ్చితంగా సహకరిస్తాను. అది ఆల్రెడీ చాలా ఇది రోడ్డు, దీన్ని బాగా చేయాలని ఇప్పుడు వస్తుంటేనే ఆడియో గారు చెప్తున్నారు.
గర్భిణీలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు.
మేము కూడా చెప్- అదే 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 ఈ ఈ ఒక్క రోడ్డు బాగాలేదని చెప్పారు. మేము ఇది నేను దృష్టి కల్వకుర్తికి ఏంటంటే రంగారెడ్డి ఇటు ఉంది కాబట్టి గ్రామం మన దాంట్లో ఉంది, వార్డు రంగారెడ్డిలో ఉంది.
అవును సార్.
సో ఇందులో మనము ఒక బేసిక్ పైలట్ లాగా తీసుకుని ఏమంటే ప్రతి ఫ్యామిలీ కూడా మనకి ఎట్లయితే ఇండివిజువల్కి ఒక్కొక్క కార్డు ఉంటుందో అట్లా ప్రతి ఫ్యామిలీకి కూడా ఒక కార్డు ఉండాలి. మన స్టేట్, మన ఫ్యామిలీ, మన కార్డు అనే ఉద్దేశంతో ఒక కార్డు తయారు చేయాలని తీసుకున్నాం. అందులో భాగంగానే ఈ విలేజ్ మనం కలెక్టర్ కల్వకుర్తిలో సెలెక్ట్ చేసుకున్నాం. సో ఎట్లా జరుగుతుంది, అంత బాగానే జరుగుతుందా, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఏమైనా డిఫికల్టీస్ ఉన్నాయా, అవన్నీ తెలుసుకోవడానికి రావడం జరిగింది. సో ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టీమ్స్ వేసి చేసుకోవడం జరిగింది. ఒక ఫైవ్ డేస్లో ఇది కంప్లీట్ చేసుకుంటాం. కంప్లీట్ చేసుకున్న తర్వాత దీంట్లో వచ్చే ఇబ్బందులు, దీంట్లో వచ్చే డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ అన్నీ తీసుకొని తర్వాత కూడా గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మొత్తంగా చేయడం జరుగుతుంది.
కాకపోతే జనాలు డౌట్ ఏం సార్ అంటే, మాకు ఏడు ఎకరాలు ఉంది, నాలుగు ఎకరాలు ఉంది, దీంట్లో మాకు పోతుందా ఏంది ఎంప్లాయీస్?
ఇది ఓన్లీ దీనికి దేనికి సంబంధం లేదు. నా ఫ్యామిలీ నాది అని చెప్పుకోవడానికే.
సార్.
జనాలు ఎటువంటి అపోహలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. దీనికి అది ఉంటుందా, దీనికి రేషన్ ఉంటుందా, దీనికి అది ఉంటుందా, దీనికి ఆరోగ్యశ్రీ ఉంటుందా, ఇవేం లేవు.
అవును సార్.
ఇదేంటంటే ఇప్పుడు కొందరు ఫ్యామిలీలు పెళ్ళిళ్ళు అయినాయి, వాళ్ళు వాళ్ళకు సపరేట్ ఫ్యామిలీ, వీళ్ళకు సపరేట్ ఫ్యామిలీ.
అవును సార్.
ఇప్పుడు ఒక మనిషికి నాకు ఎట్లయితే ఆధార్ నాది నాకు ఎట్లనో అట్లనే నా ఫ్యామిలీ మొత్తానికి కూడా ఈ కార్డు. ఈ ఫ్యామిలీలో మేము నలుగురం, నేను భార్య, ఆ, నేను హస్బెండ్, ఇద్దరు పిల్లలు, లేకపోతే నా ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురు. సో ఫ్యామిలీకి కూడా ఒక కార్డు ఉండాలి. దాంతోని మనము వాళ్ళకి రేపు ఏమన్నా చేయాలన్నా కూడా ఆ ఫ్యామిలీ మొత్తానికి దాని ద్వారా చేస్తామనే ఉద్దేశంతోనే ఈ కార్డు చేయడం. దేనికి దేనికి లింక్ లేదు. It is a family identity. మనకి ఇండివిజువల్ ఐడెంటిటీ ఎట్లా ఉంటుందో అట్లనే ఇది ఫ్యామిలీ ఐడెంటిటీ. సో ఎవ్వరు ప్రజలు కూడా ఎటువంటి అపోహలు.